మతం అనే పిచ్చిలో పడి ఇంకెంతవరకు ఇలా చేస్తున్నారు? అక్కడ చనిపోయింది హిందువులే, క్రిస్టియన్స్ కాదు, ముస్లిమ్స్ కాదు. ఆ సాటి హిందువులే హిందువులను తొక్కిపడేశారు. తొక్కిసలాట్లు కింద పడి నలిగిపోతున్న మనుషులకి చేయందించి పైకి లేపాల్సింది పోనిచ్చి సాటి హిందువులే వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటే చాలు అని కింద పడి ఉన్న మనుషులు కూడా తొక్కుంటూ పోతున్నారు. అదే కదా తొక్కిసలాట. వేరే మతస్థులు వచ్చి ఇక్కడ చేయట్లే, హిందూ మతస్థులే జరిగింది ఇదంతా. హిందూ మతం వాళ్ళే చేశారు ఇదంతా. సరిగ్గా ఇలాగే 2005లో ఇదే కుంభమేళాలో ఇదే ప్రయాగలో 800 మంది పైగా చనిపోయారు. ఆ 2005లో జరిగిన తప్పు మళ్ళీ జరుగుతుందేమో అని చెప్పేసి ఈసారి అయినా సరే సరిగ్గా సక్రమంగా అన్ని సౌకర్యాలు సమకూరుస్తూ కావలసినంత సెక్యూరిటీని ఏర్పాటు చేశారా అంటే అది లేదు. ఇంకా ప్రచారం చేస్తున్నారు, రండి రండి కుంభమేళా జరుగుతుంది, ఇందులో కనీసం 4 చుక్కలు నెత్తి మీద పడినా చాలు పుణ్యం వచ్చేసి మోక్షం వచ్చేసి స్వర్గానికి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్తున్నారు. ఏ స్వర్గానికి వెళ్తారో అర్థం కావట్లేదు. ఇటు కైలాసానికి వెళ్తారా, ఇటు వైకుంఠానికి వెళ్తారా, లేకపోతే బ్రహ్మలోకానికి వెళ్తారా?